ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణానికి చెందిన 4 నెలల చిన్నారి కైవల్య అసమాన ప్రతిభను చూపి వార్తలోకెక్కింది. 120 రకాల పక్షులు, కూరగాయలు, పండ్లు, జంతువులు, పూలు, ఫోటోలకు సంబంధించి కూడా గుర్తుపట్టడం తమను ఆశ్చర్యానికి గురిచేసిందని తల్లిదండ్రులు చెప్తున్నారు. తమ చిన్నారి ప్రతిభను గమనించి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్కు పంపగా వారు తిరస్కరించడంతో నోబెల్ వరల్డ్స్ రికార్డ్స్కు అప్లై చేశామని వారు చెప్పారు. పాప టాలెంట్ గుర్తించి వరల్డ్ రికార్డ్స్కు సెలెక్ట్ అయినట్లు చెప్పారని తెలిపారు. 2 రోజుల క్రితం నోబెల్ వరల్డ్ రికార్డ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్, పతాకం తమకు అందాయని వారు తెలియపరిచారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అండ్ మా సర్కిల్లో కూడా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇది ఫస్ట్ రికార్డ్. అండ్ మా సర్కిల్లో ఎవరికి ఈ రికార్డ్స్ గురించి అసలు అవగాహన లేదు. సో ఫస్ట్ టైం ఇలా రావడమే ఒక గ్రేట్ అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాము. పాపను అందరూ చాలా మంది బ్లెస్ చేస్తున్నారు. నా ఫ్రెండ్స్ కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా పేరెంట్స్. అండ్ చెప్పాలంటే నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవరు రిజెక్షన్ అంటే లైక్ ఎందుకు ఇప్పుడు పాపను అంత స్ట్రెస్ చేస్తున్నావు, ఎందుకు ఇప్పుడు పాపకి అదంతా అవసరమా అని అయితే ఎవ్వరు అనలేదు. మా హస్బెండ్ కానీ, మా పేరెంట్స్ కానీ, మా అత్తయ్య వాళ్ళు కానీ. సో నేనేదో సంథింగ్ పాపకి ఏదో చేయాలనుకుంటున్నాను. సో వాళ్ళైతే నన్ను అసలు బ్యాక్వర్డ్ అయితే అసలు పుష్ చేయలేదు. వాళ్ళు నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేశారు. అందుకు నేను ముందు మా హస్బెండ్కి, మా పేరెంట్స్కి, మా అత్తయ్య వాళ్ళకి కూడా చాలా చాలా thanks చెప్పాలి.